కిచెన్లో అయితే బాగి అయితే క్యారెట్ జ్యూస్ అయితే వేస్తూ ఉంటుందన్నమాట. అమ్మయ్య, ఈ మనోహరి కరెంటుతో అయితే బాగీని చంపట్లేదు, బాగీకైతే కరెంట్ షాక్ కొట్టలేదు, ఇంకేం ప్లాన్ చేస్తుందో ఏంటో అనేసి చంబా మనసులో అనుకునిద్ది అనమాట. మనోహరి అయితే కిచెన్ బయట నిలబడి అంతా గమనిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అంజు అయితే కిచెన్లోకి వస్తుందన్నమాట. మిస్సమ్మ అనేసి పిలుస్తుంది అనమాట. ఏంటంజు ఇవాళ స్కూల్కి ఎందుకు వెళ్ళలేదు అనేసి ఇంకా బాగీ అయితే అడుగుతూ ఉంటుందన్నమాట. తెలీదు మిస్సమ్మ, వెళ్ళాలనిపించట్లేదు అనేసి అంజు అనిద్దనమాట. టఫ్ హోంవర్క్ ఏమైనా ఇచ్చారా అనేసి బాగీ అనిద్దనమాట. లేదు మిస్సమ్మ అనేసి అంజు అనిద్దనమాట. మరి మీ డాడీ అడిగితే ఏం చెప్తావు అనేసి మిస్సమ్మ అయితే అడిగిద్దనమాట. నేను ఏదో ఒకటి చెప్తానులే, ఇవాళంతా నాకు ఇంట్లో నీతోనే ఉండాలనిపిస్తుంది మిస్సమ్మ అనేసి ఇంకా అంజు అనిద్దనమాట. నువ్వు పక్కనుంటే మా అక్కే పక్కనున్నంత ధైర్యంగా ఉంటుంది తెలుసా Anju, thank you so much, నేను వంట పూర్తి చేసుకొని వస్తాను, నువ్వు హాల్లో వెయిట్ చేయి అనేసి ఇంకా బాగీ చెప్పగానే అంజు అయితే వెళ్ళిపోయి ఇంకా అక్కడ హాల్లో కూర్చునిద్దనమాట. అసలు ఇవాళైతే బాగీతో పాటు ఈ అంజలి కూడా చచ్చిపోయిద్దిలే అనేసి ఇంకా మనోహరి అయితే మనసులో అనుకుంటూ నవ్వుకునిద్దనమాట. రణ్వీర్ అయితే ఇంకా బ్లాక్ మ్యాన్ వేషంలో అయితే అమరింటి ముందు అయితే వచ్చి నిలబడతాడనమాట. మనోహరి అయితే తన రూమ్లోకి వెళ్ళిపోయి రణ్వీర్కి అయితే ఫోన్ చేసిద్దనమాట. రణ్వీర్ వచ్చావా అనేసి మనోహరి అనిద్దనమాట. వచ్చాను మనోహరి, అమర్ ఇంటి ముందే ఉన్నాను, అమర్ ఇంట్లో లేడు కదా అనేసి రణ్వీర్ అంటాడనమాట. అమరు జాగింగ్కి వెళ్ళాడు, వచ్చేలోపు నువ్వైతే పని ఫినిష్ చేసేయి అనేసి ఇంకా మనోహరి చెప్పి ఫోన్ పెట్టేస్తానమాట. ఇంకా మన బాగి అయితే అంజలికైతే హాల్లో సోఫాలో కూర్చొని ఇంకా బుక్లో చూసి ఏదో చెప్తూ ఉంటుందన్నమాట. అక్కడ పక్కన చంబా అయితే ప్లేట్స్ తుడుస్తూ ఉంటుందన్నమాట. చంబా ఒకసారి రూమ్లోకి రా అనేసి మనోహరి సైగలు చేయగానే చంబా అయితే మనోహరి రూమ్లోకి అయితే వెళ్ళిద్దనమాట. చంబా వెంటనే అయితే నువ్వు ఈ మాస్కులు వేసుకో అనేసి మనోహరి అనిద్దనమాట. దేనికి మాస్కులు అనేసి చంబా అనిద్దనమాట. విషవాయువు పీల్చకుండా అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. ఇక్కడ విషవాయువు ఎక్కడుంది అనేసి చంబా అనిద్దనమాట. ఇప్పుడైతే రణ్వీర్ అయితే ఇంటికొచ్చి ఇక్కడైతే ఒక స్మోక్ బాంబ్ వేసి వెళ్తాడు. అప్పుడు విషవాయువు అంతా ఇల్లంతా వ్యాపిస్తుంది. ఆ విషవాయువు పీలిస్తే ఆ బాగి చచ్చిద్ది, మనం ఈ మాస్క్ పెట్టుకుంటే మనకేమీ కాదు అనేసి ఇంకా మనోహరి చెప్పిద్ది అనమాట. సరే మనోహరి అనేసి ఇంకా చంబా మనోహరి ఇద్దరైతే పెద్ద పెద్ద మాస్కులు పెట్టుకుంటారనమాట. రణ్వీర్ అయితే ఇంట్లోకి వచ్చేసి ఒక బాంబు అయితే విసిరేసి ఇంకా తలుపేసి లాకేసి వెళ్ళిపోతాడనమాట. ఆ బాంబు పేలిపోయి ఇంకా ఆ బాంబులో నుంచి అయితే విషవాయువులన్నీ ఇల్లంతా వ్యాపిస్తాయన్నమాట. ఇంకా బాగి అంజు ఆ విషవాయువుని పీలుస్తూ ఉంటారు. అంజు అయితే తన నోటికైతే చెయ్యి అడ్డం పెట్టుకుంటుంది అనమాట. బాగి వెంటనే అయితే తలుపు తీయండి తలుపు తీయండి అని అంటూ ఉంటుందన్నమాట. బయట నుంచి రణ్వీర్ లాకేసి వెళ్ళిపోతాడనమాట. ఇంకా బాగి ఆ విషవాయువుని పీలుస్తూ ఉంటుంది. అంజు అంజు అనేసి ఇంకా బాగి అయితే అంజు దగ్గరికి వెళ్ళిపోయి తన చీరనైతే అంజు మొహానికి అడ్డంగా పెట్టేసి బాగి విషవాయువుని పీలుస్తూ ఉంటుంది. ఇంకా మనోహరి చంబ అయితే అంతా చాటుకి ఇదంతా చూస్తూ ఉంటారనమాట. చూసావా మనోహరి, అసలు ఆ బాగి కడుపుతో ఉందని కూడా లెక్క చేయకుండా విషవాయువుని పీలుస్తూ ఆ బిడ్డ నోటికి అడ్డం పెట్టి ఆ బిడ్డను ఎలా కాపాడుకుంటుందో అనేసి ఇంకా చంబ అయితే అంటూ ఉంటుందన్నమాట. దాని కర్మ ఇవాళ అది చచ్చి తీరుతుంది అనేసి మనోహరి అయితే అనుకుంటూ ఉంటుందన్నమాట.
ఇంకా బాగీ అయితే ఆ విషవాయువుని పీల్చి పీల్చి స్పృహ కోల్పోయి కింద పడిద్దనమాట. మిస్సమ్మ మిస్సమ్మ కళ్ళు తెరువు అనేసి అంజు అంటూనే ఉంటదనమాట. ఇంకో పక్క అయితే అమర్ అయితే జాగింగ్ నుంచి అయితే ఇంటికి వస్తాడనమాట. అదే టైంలో బ్లాక్ మ్యాన్ గెటప్లో ఉన్న రణ్వీర్ అయితే అమర్ ఇంటి నుంచి అయితే బయటకు వస్తూ ఉంటాడనమాట. రే రే ఎవర్రా నువ్వు, ఆగరా ఆగనేసి అమర్ అయితే రణ్వీర్ వెంట పడుతూ ఉంటే రణ్వీర్ వెంటనే అయితే కారు ఎక్కేసి పారిపోయి వెళ్ళిపోతాడనమాట. అమర్ కొద్దిసేపు ఆ కారు వెనకాల పరిగెత్తి మళ్ళీ ఇంటికైతే వస్తాడనమాట. ఇంకా అమర్ ఇంటికి వచ్చేసి ఇంటి డోర్లు అయితే ఇంకా తడుతూ ఉంటాడనమాట. బాగి బాగి తలుపు తెరువనేసి ఇంకా తలుపులు ఎవరు తీయకపోయేసరికి ఇంకా అమర్ అయితే ఆ తలుపులు అయితే బద్దలు కొట్టేస్తాడనమాట. ఇంకా అబ్బా అమర్ వచ్చేసాడే ఇంటికి అనేసి ఇంకా మనోహరి అనుకునిద్దనమాట. ఇంకా అంజు అంజు నువ్వు వెంటనే బయటికి వెళ్ళిపో, ఏమీ కాదు నీకు అనేసి అమర్ చెప్పగానే అంజు బయటికి వెళ్ళిద్ది అనమాట. ఇంకా వెంటనే అయితే అమర్ అయితే స్పృహ కోల్పోయిన మిస్సమ్మనైతే బయట లాన్లోకి తీసుకొచ్చి పడుకోబెడతాడనమాట. బాగి బాగి కళ్ళు తెరవనేసి అమర్ అయితే బాగి చేతులు కాళ్ళు రుద్దుతూ ఉంటాడనమాట. ఇంకా మనోహరి చంబా అయితే మూతికున్న మాస్కులు తీసేసి గబగబా అమర్ దగ్గరకు వస్తారనమాట. అమర్ అమర్ ఆ బ్లాక్ మ్యాన్ వచ్చి ఇంట్లో అయితే ఇంకా పాయిజన్ స్మోక్ బాంబ్ వేసెళ్ళాడు అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. అవును సార్, అందుకే మేడం గారు కళ్ళు తిరిగి పడిపోయారు, వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేయండి సార్ అనేసి చంబా అనిద్దనమాట. అమర్ వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేస్తారనమాట. అంబులెన్స్ రాగానే బాగీనైతే ఇంకా తీసుకెళ్తూ ఉంటారు హాస్పిటల్కి అయితే. ఇంకా బాగీ నీకేం కాదనేసి అమర్ చెప్తూ ఉంటాడనమాట. ఈ బాగీ అయితే సగం చచ్చింది, ఇంకా హాస్పిటల్కి వెళ్ళేలోపు పూర్తిగా చస్తుందిరా అనేసి మనోహరి మనసులో అనుకునిద్దనమాట. ఇంకా బాగీనైతే హాస్పిటల్లో అయితే అడ్మిట్ అయితే చేస్తారనమాట. ఏమైంది అనేసి డాక్టర్ అడిగిద్దనమాట. ఇంకా ఎవరో అయితే ఒక పాయిజన్ బాంబునైతే ఇంట్లో వేశాడు డాక్టర్. ఆ విషవాయువునంతా ఇంకా నా వైఫ్ పీల్చింది, తను కడుపుతో ఉంది చూసుకోండి అనేసి అమర్ చెప్తాడనమాట. ఇంకా డాక్టర్ అయితే బాగీకైతే ట్రీట్మెంట్ చేస్తూ ఉంటుందన్నమాట. అమర్ అసలు ఇదంతా నా వల్లే వచ్చింది అమర్, ఆ బ్లాక్ మెన్ నా మీద కోపంతో బాగీని కూడా చంపబోయాడు. అసలైతే బాగీ కడుపుతో ఉందన్న జాలి దయ కూడా ఆ బ్లాక్ మెన్కి లేనే లేదు. వాడెవడో తెలిస్తే నేనే వాడిని చంపేస్తాను అమర్. అసలు నేను ఇంట్లో ఉండడం వల్లే బాగీకి ఇవాళ ఇలా ప్రమాదం జరిగింది, అంతా నా వల్లే అమర్, నన్ను క్షమించమర్ అనేసి ఇంకా మనోహరి అయితే ఏడుస్తున్నట్టు నటిస్తనమాట. ఏం కాదులే మనోహరి, బాగీకి ఏం కాదులే అనేసి అమర్ చెప్తాడనమాట. ఇంకా మేడం గారు మీరంత ఎమోషన్ అవ్వద్దు రండి అని చెప్పేసి చంబా అయితే మనోహరిని పక్కకు తీసుకెళ్ళిద్దనమాట. ఏంటి చంబా నన్ను అయితే పక్కకు తీసుకొచ్చావు, అసలు అమర్ దగ్గర సానుభూతి పొందేదాన్ని కదా నేను అనేసి మనోహరి అనిద్దనమాట. నీ ఓవర్ యాక్టింగ్తో అమర్కి దొరికిపోయేలా ఉన్నావులే అనేసి ఇంకా చంబా అనిద్దనమాట. డాడ్ మిస్సమ్మకి ఏం కాదు కదా, మిస్సమ్మ కావాలి, మిస్సమ్మ కడుపులో ఉండే చెల్లి కావాలి అనేసి అంజు అనిద్దనమాట. ఏం కాదమ్మా అంజు అనేసి ఇంకా అమర్ అయితే ధైర్యం చెప్తూ ఉంటాడనమాట. ఇంకక్కడికైతే ఇంకా బాగీ వాళ్ళ నాన్న రామ్మూర్తి వస్తాడనమాట. ఏమైంది బాబు బాగీకి అనేసి ఇంకా రామ్మూర్తి అంటాడనమాట. ఇంకా మావయ్య గారు అసలు ఎవరో అయితే ఇంట్లో అయితే విషవాయువుని వదిలేసి వెళ్ళారు, బాగి ఆ విషవాయువునంతా పీల్చి ఇలా స్పృహ కోల్పోయింది అనేసి అమర్ అంటాడనమాట.
ఇంకెవరో కాదు అండి, ఇంకా ఆ బ్లాక్ మ్యాన్ విషవాయువుని ఇంట్లో వదిలేసి వెళ్ళాడనేసి మనోహరి అనిద్దనమాట. బ్లాక్ మ్యానా? అతనెందుకు అలా చేస్తాడు? అతను అలా చేసే ఛాన్సే లేదనేసి బాగీ వాళ్ళ నాన్న అంటాడనమాట. అలా ఎంత కరెక్ట్గా మీరెలా చెప్తున్నారు అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. ఏమో ఆ బ్లాక్ మ్యాన్ కాదేమోనని నాకు అనిపిస్తుంది అనేసి రామ్మూర్తి అంటాడనమాట. మావయ్య నేను కళ్ళతో చూశాను, ఆ బ్లాక్ మ్యానే ఇంకా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళడం చూశాను, వాడే ఇదంతా చేసిందనేసి అమర్ అంటాడనమాట. లేదు బాబు, అసలు ఆ బ్లాక్ మ్యాన్ అడ్డు పెట్టుకొని ఆ గెటప్లో ఇంకెవరో వచ్చి ఇలాగైతే బాగిని చంపాలని చూసుంటారు అనేసి రామ్మూర్తి అంటాడనమాట. అవునా, మీరెలా అంత కరెక్ట్గా చెప్పగలరు అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. అయినా కానీ ఆ బ్లాక్ మ్యాన్ నిన్ను చంపాలని ట్రై చేశాడు ఇన్ని రోజులు, ఇప్పుడు కొత్తగా బాగీని ఎందుకు చంపుతాడు అంటే బ్లాక్ మ్యాన్ గెటప్లో ఎవడో వచ్చి ఇదంతా చేశాడు, బాగీని చంపబోయాడు అనేసి రామ్మూర్తి అయితే గట్టిగా చెప్తాడనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.